Hi to everyone, welcome back to Sweety S S vlog. ఈరోజు వచ్చేసి కిచెన్ టిప్స్ చాలా మంచి మంచి ఉన్నాయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఎవరైనా ఫస్ట్ టైం వీడియో చూసినైతే ప్లీజ్ లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. నేను చక్కగా చూసేయచ్చు. చాలా ఈజీ. ఇవైతే ముఖ్యంగా కాలేజీ పిల్లలకు, ఆడవాళ్ళకైతే చాలా చాలా యూస్ఫుల్ అయ్యే టిప్స్ అయితే ఉన్నాయండి. ఫస్ట్ టిప్ వచ్చేసండి నిమ్మకాయలండి. నిమ్మకాయలు అప్పుడప్పుడు మనం రసం పిండాలంటే అవి గట్టి పడిపోయినప్పుడు ఇబ్బంది అవుతుంది కదా. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం బాగా ప్రెస్ చేసామనుకోండి, అది మెత్తబడి మనము కట్ చేసినప్పుడు రసం అనేది ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి, ఇప్పుడు ఇలా కట్ చేసుకుంటే రసం చక్కగా వస్తుందండి. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం రసం పిండేసిన తర్వాత ఆ తొక్కలు ఉంటాయి కదా, నిమ్మ చెక్కలు, అవి పడేస్తూ ఉంటాం కదా. ఈసారి అలా పడేయకుంటే ఏం చేయండి అంటే ఒక గిన్నె తీసుకొని ఇందులో ఒక గ్లాసుడు వాటర్ అయితే పోసుకొని ఈ నిమ్మ చెక్కలను అయితే ఇందులో వేసేయాలి. అంటే రసం పిండుకున్న తర్వాత పడేస్తూ ఉంటాం కదా, వాటిని మనం ఈ విధంగా యూజ్ చేసుకుంటే చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇలా బాగా ఒక పది నిమిషాలు అయితే ఉడకబెట్టాలి. ఆ రసం అంతా అందులో వస్తుందండి. చల్లారిన తర్వాత బాగా ఇలా పిసకాలి. అయితే దాంట్లో ఉన్న రసం మొత్తం ఆ వాటర్లోకి వస్తుంది. ఇప్పుడు ఆ తొక్కలను తీసేసి అందులో వచ్చేసండి. ఇప్పుడు ఈ నీళ్ళలో ఏం చేస్తున్నా అంటే కొంచెం ఉప్పు, అదేవిధంగా కొంచెము ఈ మనకు వాషింగ్ మిషన్లో వాడే లిక్విడ్ ఉంటుంది కదండి, ఆ లిక్విడ్ కొంచెం వేస్తున్నా. అదేవిధంగా మన విమ్ బార్ లిక్విడ్ వేసుకొని కొంచెం డెటాలు, ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ లిక్విడ్ తోటి ఏంటంటే బొద్దింకలు రావండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అదేవిధంగా బల్లులు కూడా తిరగవు. మనకి వంట రూమ్లో కిచెన్ గట్టు పైన చుట్టూ తిరుగుతూ ఉంటాయి కదా ఆయిల్ వాసనకి. నేను ఒక స్ప్రే బాటిల్ తీసేసుకొని ఇందులో వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ను అయితే నైట్ అయితే తప్పకుండా ఇలా తూడ్చుకోవాలండి. ఇలా మనం క్లీన్ చేసుకుంటేనే ఎటువంటి పురుగులు రాకుండా, ముఖ్యంగా బొద్దింకలే ఫామ్ అవుతాయి కదండి. అదేవిధంగా బల్లులు కూడా వస్తూ ఉంటాయి ఆ వాసనకైతే. చక్కగా ఇలా స్ప్రే చేసేసుకొని నీట్గా ఇలా రుద్దేసి మనం తూడ్చేయాలి. అయితే చక్కగా స్టవ్ కూడా నీట్గా అయిపోతుంది, బొద్దింకలు ఫామ్ అవ్వకుండా ఉంటుంది. చూడండి, మంచి వాసన వస్తుంది. నిమ్మకాయ కదండి, మంచి వాసన వస్తుంది. ఆ లిక్విడ్ కూడా చక్కగా మనకి బాగా ఆయిల్ని మొత్తం తీసేస్తుందండి, జిడ్డు లేకుండా చక్కగా నీట్గా ఉంటుంది అన్నట్టు. అదేవిధంగా మనకు ఎక్కువ ఎక్కడైతే బల్లెలు తిరుగుతూ ఉంటాయో ఆ భాగంలో అయితే ఇలా స్ప్రే చేసేయాలి. కెంటు దగ్గర వాటర్ ఉన్న కాడ గట్టుని చక్కగా ఇలా నీట్గా తుడిచేసుకోవాలి.
అంతేనా, ఈ లిక్విడ్ తోటి మనము గిన్నెలు కూడా వాష్ చేసుకోవచ్చండి. ఏదైనా అంటే మామూలుగా నాన్ వెజ్ చేసినప్పుడు స్మెల్ వస్తూ ఉంటాయి కదండి, అలాంటప్పుడు ఈ నిమ్మరసం వాటర్ తోటి కనుక మనం వాష్ చేసుకున్నాం అనుకోండి, గిన్నెలు అనేటివి అయితే మంచి వాసనతో వస్తాయండి. ఆ స్మెల్ అంతా రిమూవ్ అయిపోయి నీట్గా ఉంటాయి గిన్నెలు కూడా, చాలా తలతల కూడా మెరుస్తాయండి. ఈ నిమ్మ నిమ్మరసం కదా వాటరు చాలా బాగుంటుంది, జిడ్డును మొత్తం పోగొట్టేస్తుంది అన్నట్టు. చూడండి, ఇలా నీట్గా అయితే నేను కడిగేశాను. తర్వాత మిగిలిన దాన్ని ఏం చేయండి అంటే సింకులో వేసేసి సింకును కూడా ఇలా క్లీన్ చేసుకోండి. అయితే సింకులో కూడా బొద్దింకలు ఫామ్ అవ్వకుండా, సింకు కూడా వాసన రాకుండా నీట్గా ఉంటుంది. ఈసారి అయితే ఇలా ట్రై చేయండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, అరటి పండు పైన బాటిల్ మూతలను పెట్టి చూడండి, చాలా చాలా యూజ్ ఉంటుంది. మామూలుగా ఇప్పుడు మనం తీసుకొచ్చిన తర్వాత ఒక బంచ్లో నుంచి ఒకటి విడిపోతుంది, మనం అప్పుడు తినలేకుండా అలానే ఉంచేసామనుకోండి, పైన చిన్న చిన్న పురుగులు అనేటివి పారుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఈ బాటిల్ క్యాప్ను లోపల కొంచెం గట్టిగా నొక్కి ఇలా పెట్టేసామనుకోండి, పురుగులు పారకుండా మనకి ఇన్ఫెక్షన్ రాకుండా కూడా నీట్గా ఉంటుంది. చూడండి, ఇలా పెట్టేసుకోవాలి. బాగుంది కదా ఐడియా. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, dragon fruits. Dragon fruits cut చేయాలంటే చాలామందికి రాదు కదా, నేను ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను చూడండి. ముందు భాగాన్ని కొంచెం కట్ చేసుకోవాలి, అదేవిధంగా వెనుక భాగాన్ని కూడా ఇలా కట్ చేసేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇప్పుడు మధ్య భాగం నుంచి కట్ చేసేయండి. చూసారా, ఇప్పుడు చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం ఇలా వేలుతోటి ఇలా చేసామనుకోండి ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఎంత చక్కగా వచ్చేస్తుందో అసలు. చూడండి ఇలా ఎంత ఈజీగా వచ్చేసింది. రిమూవ్ చేసేసాం కదా ఇలా పొట్టునైతే పైన. ఓకే, ఇప్పుడు కట్ చేసేసుకుంటే సరిపోతుంది ముక్కలు ముక్కలుగా. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, వేపాకులు ఉంటాయి కదా, వేపాకులు మనం యూజ్ చేసిన తర్వాత ఈ కాడలు ఉంటాయి కదండి, వేప పుల్లని ఏం చేయండి అంటే చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి, ఒక రెండు భాగాల్లాగా. వీటిని చిన్న ముక్కల్లాగా ఇలా కట్ చేసుకుని ఏం చేయాలంటే, మనకు అప్పుడప్పుడు చెవులు అయితే పుండ్లయ్యి రంధ్రాలల్లా నొప్పి వస్తూ ఉంటాయి కదా, ఇయర్ రింగ్స్ పెట్టాలంటే ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా. అదేవిధంగా హోల్స్ కూడా కొంచెం పెద్దగా అవ్వాలంటే ఏం చేయాలంటే ఈ వేప పుల్లలను ఇలా పెట్టేసి ఒక వారం రోజులండి, అంటే వేప పుల్లలు అనేటివి ఎండినవి పెడితేనే త్వరగా మనకి హోల్స్ అనేటివి పెద్దగా అయితే, అదేవిధంగా మనకి ఏవైనా పుండ్లు గిట్లా ఉన్నా కూడా త్వరగా మానుతాయండి. వేపాకులు చాలా బాగా పనిచేస్తాయి కదా. అదేవిధంగా వేప పుల్లను అయితే ఇలా చెవిలో పెట్టి చూడండి, మీకు ఇన్ఫెక్షన్ గిట్లా ఏదైనా ఉన్నా కూడా తగ్గిపోతుంది. అదేవిధంగా హోల్స్ కూడా కొంచెం పెద్దగా అవ్వడానికి అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. వన్ వీక్ అయితే యూజ్ చేయాలి అలా. నెక్స్ట్ టిప్ వచ్చేసండి దోసకాయలండి. దోసకాయలు తీసుకొచ్చినప్పుడు ఇలా తడి తడిగా ఉంటాయి కదా, అలానే మనం కవర్లో వదిలేసామనుకోండి, లేకపోతే అలానే పెట్టేస్తే ఏమవుతుందంటే అవి త్వరగా బూజు వచ్చేస్తాయి. అలా కాకుండా ఏం చేయండి అంటే న్యూస్ పేపర్ ఉంటుంది కదా, న్యూస్ పేపర్ని ఇలా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసేసుకొని ఈ దోసకాయలను అయితే ఇలా పెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో పేపర్ని అయితే ఇలా పెట్టేయాలి, చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసేసి. ఇలా అన్నీ పెట్టేసుకున్నాం అనుకోండి, ఇలా స్టోర్ చేసుకుంటే మనకి ఏంటంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు మనకి బూజు రాకుండా ఫ్రెష్గా ఉంటాయండి దోసకాయలు. ట్రై చేయండి ఈసారి. నెక్స్ట్ టిప్ వచ్చేసి సోంపు అండి. సోంపు ఏంటంటే మనకు చక్కగా జీర్ణం అవ్వడానికైతే అన్నం తిన్న తర్వాత మామూలుగా నాన్ వెజ్ అలాంటి ఐటమ్స్ తీసుకున్నప్పుడు తీసుకుంటూ ఉంటారు కదా, ఈసారి ఏం చేయండి అంటే సోంపు, అదేవిధంగా కొంచెం వాము, కొంచెం ఉప్పు అండి. ఈ మూడింటిని తీసేసుకుని ఏం చేయండి అంటే బాగా నలపాలి. అంటే కొంచెం ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా నలగొట్టామనుకోండి, అది కొంచెం పొడిలాగా అలా అలా అవుతూ ఉంటుంది కదా. దీన్ని మనం తీసుకుంటే ఏమవుతుందంటే చక్కగా తిన్న ఫుడ్ అంతా డైజెషన్ అవుతుంది, అదేవిధంగా మనకు గ్యాస్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది, చాలా బాగా హెల్ప్ అవుతుందండి. నాన్ వెజ్ తీసుకున్నప్పుడు చాలామందికి మసాలా దినుసులతోటి గ్యాస్ ఫామ్ వస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు కనుక ఈ సోంపు అదేవిధంగా వామును సాల్ట్ని తీసేసుకుంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈసారి ట్రై చేయండి. నెక్స్ట్ అదేవిధంగా నోరు వాసన కూడా వస్తుంది కదా, అలాంటి వాళ్ళకు చక్కగా ఉంటుందండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, నేను టీ గ్లాస్ తోటి ఒక టీ గ్లాస్ అయితే మినపప్పు తీసుకున్నాను. దీన్ని వచ్చేసింది ఫోర్ అవర్స్ అయితే నానబెట్టేసాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఇందులో అయితే వేసేస్తున్నాను. ఓకే, ఇప్పుడు వచ్చేసి దీంట్లో ఒక్క పచ్చిమిర్చి అండి, నేను ఒక్క టీ గ్లాస్ అయితే తీసుకున్నా కాబట్టి. అదేవిధంగా చిన్న అంగుళం ముక్క వచ్చేసేమో అల్లం అండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని దీన్ని అయితే మెత్తటి పేస్ట్ లాగా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక్క స్పూన్ అంతా, ఒకటి టూ రెండు టూ స్పూన్ అంతా వేసేసుకొని వాటరు ఇలా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా గట్టిగానే ఉండాలి పిండి అయితే. ఇది పర్ఫెక్ట్ ఉందా లేదా అని తెలుసుకోవాలంటే ఏం చేయాలంటే కొంచెం వాటర్ తీసుకోండి, ఒక గ్లాస్లో వాటర్ తీసేసుకొని చెక్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇందులో వేస్తే పిండి అనేది పైకి తేలిందనుకోండి, మనకు పర్ఫెక్ట్ పిండి అనేది పట్టేసుకున్నట్టు. ఓకే, ఇప్పుడు దీన్ని అయితే ఒక బౌల్లో అయితే తీసేసుకుంటున్నాను. మనం మార్నింగ్ కనుక టిఫిన్ చేసేటప్పుడు ఈవినింగ్ కనుక ఇలా పట్టేసుకుని దీన్ని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలి. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. మార్నింగ్ తీసేసాను. ఇందులో వచ్చేసండి టేస్ట్ తగ్గట్టయితే సాల్ట్ యాడ్ చేసుకోవాలి మీకు నచ్చితేనే. అదేవిధంగా సూజీ రవ్వ అండి, అదే మన ఉప్మా రవ్వ ఉంటుంది కదా, ఒక్క టేబుల్ స్పూనే వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని ఒక పది నిమిషాలు అయితే రెస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు దీంట్లో ఏం చేస్తున్నానంటే కాంబినేషన్లో చట్నీ చేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, అదేవిధంగా పల్లీలు ఇలా నూనెలో వేయించుకొని ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసేసుకొని చట్నీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి దీని కాంబినేషన్లో. ఓకే, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఆల్రెడీ అన్నీ పోపు చేసుకున్నాం కాబట్టి నేను పోపు పెట్టట్లేదండి. చట్నీ రెడీ చేసుకున్నాను, పక్కన పెట్టేశాను. ఇప్పుడు మనం పది నిమిషాలు రెస్ట్ ఇచ్చాం కదా పిండిని, ఇందులో కొంచెం కరివేపాకు వేస్తున్నాను, కొంచెం ఆనియన్స్ అండి, మీకు నచ్చితేనే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసేసుకొని ఇందులో కొంచెం వంట సోడా అండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఏం చేద్దామంటే, యాక్చువల్ నేను ఏం చేస్తున్నా తెలుసా, వడ వడని మనం చేత్తో చేస్తే రాదు కదా, నేను టీ గ్లాస్తో చేస్తున్నానండి. చాలా ఈ టిప్ కోసమే నీకు వీడియో చూపిస్తున్నాను, మళ్ళీ ఫుల్గా చూపించేద్దామనేసి. ఒక రబ్బర్ బ్యాండ్ తీసేసుకొని ఇలా టీ గ్లాస్కి ఒక కర్చీప్ను చుట్టేసి ఇలా గట్టిగా పెట్టుకోవాలి. ఇప్పుడు కర్చీప్ని ఏం చేయాలంటే ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా పెట్టేసుకొని తడి చేసుకోవాలి. కర్చీప్కి పిండి ముద్దని కొంచెం ఇలా తీసేసుకొని మనకు రౌండ్ షేప్ వచ్చేటట్టు మధ్యలో హోల్ పెట్టేసుకొని వడలు ఎలా చేసుకుంటామో అలా చేసేసుకొని ఇప్పుడు దీన్ని నూనెలో ఇలా ఈజీగా రిమూవ్ చేయడమే. చూడండి చక్కగా వచ్చేస్తుంది అండి. చాలామందికి వడ చేయాలంటే రాదు కదా, ఇలా టీ గ్లాస్ తోటి చక్కగా చేసేయండి. ఈజీ ప్రాసెస్ అండి, పని కూడా చాలా సులువు అవుతుంది. మనం చేత్తో చేస్తూ ఉంటే మనకి కరెక్ట్ షేప్ అనేది రాదు, అదేవిధంగా కొంచెం విచ్చుకుంటూ ఉంటాయి కదా. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసాయో. మీరు కూడా ఇలా ట్రై చేయండి. వడలు చేయడం చాలా ఈజీ అండి. ఈ ప్రాసెస్లో చేసేయండి. చూడండి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లో తీసేసుకుంటే ఆయిల్ అంతా పీల్చేస్తుంది కదా. చూడండి అన్ని వడలు ఇలానే చేసుకోవాలి. ఈజీ ప్రాసెస్ అండి. టీ గ్లాస్తో అయితే చాలా పర్ఫెక్ట్గా వడలు వచ్చేసాయి. చూసారా, నేనైతే ఒకటే టీ గ్లాస్ తోటి ఎన్ని వడలు వచ్చాయి చూడండి. ఇలా చట్నీ ప్రిపేర్ చేసుకున్నాం కదా, చక్కగా ఈ చట్నీతోటి ఈ వడలను కనుక సర్వ్ చేసుకున్నాం అనుకోండి, సూపర్ టేస్ట్ టేస్టీ వడలు అయితే రెడీ అయిపోతాయండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మీరు కూడా టీ గ్లాస్తో చేసి చూడండి, ఎలా ఉందో కూడా చెప్పండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి గాజు బాటిల్స్ కానీ మగ్గులు కానీ ఇలాంటివి క్లీన్ చేసేటప్పుడు ఈజీ ప్రాసెస్ ఏంటంటే కొంచెం బియ్యం వేసేసి అందులో కొంచెం ఉప్పు వేసేయండి. ఉప్పు వేసేసి దీన్ని మొత్తం స్ప్రెడ్ చేసేసారనుకోండి, వితిన్ ఫైవ్ మినిట్స్లో మనకి కొంచెం వాటర్ పోసేసుకొని మొత్తం ఇలా గిల కొట్టినట్టు చేసేసి ఒక్క ఐదు నిమిషాలు అలా రెస్ట్ ఇచ్చామనుకోండి, చక్కగా నీట్గా అయిపోతుందండి.
చూడండి, ఇలా అయితే శుభ్రం చేసుకోవాలి. చూడండి ఎంత మురికి వస్తుందో చూడండి, మనకి కనబడదండి. గాజు సీసాలో ఏం ఫామ్ అవ్వట్లేదు కదా, నీట్గానే ఉందని అనిపిస్తుంది, కానీ లోపలైతే చాలా దారుణంగా మురికి అయితే పట్టేస్తుందండి. అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేస్తూ ఉండండి, శుభ్రం అయిపోతుంది. చూడండి, చక్కగా నీట్గా కడిగేసాను నేనైతే. ఇప్పుడు నీళ్లు నింపేస్తే ఎంత నీట్గా ఉన్నాయో చూడండి, తల తల మెరుస్తుంది కదా. మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి కంకులండి. మొక్కజొన్న కంకులు తీసుకొచ్చినప్పుడు గింజలు ఒలవాలంటే ఇబ్బంది అవుతూ ఉంటాయి కదా. చూడండి, ఇలా స్పూన్తో కనుక తీసారనుకోండి ఈజీగా వచ్చేస్తుందండి. పాయలు పాయల్లాగా మనము ఒక్క లైన్ తీసామనుకోండి తర్వాత ఈజీగా వచ్చేస్తుంది కదా. ఇలా స్పూన్తో అయితే ఫస్ట్ ఒక లైన్ తీసేసి తర్వాత మనం తీసేస్తే ఎన్ని కంకులన్నా ఒలవచ్చు అన్నట్టు. చూడండి ఎంత ఈజీగా ఉందో, మీరు కూడా ట్రై చేయండి ఈసారి. స్పూన్ చాలా బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి బాసాన్లు తోమేటప్పుడు అండి, కొన్నిసార్లు ఏంటంటే చికెను మటను వండినప్పుడు స్మెల్ వస్తూ ఉంటుంది. కొంచెం ఎంత మనము సోప్ తోటి కడిగినా కూడా ఆ మురికి అనేది అట్లనే ఉంటుంది, మనకు తెలియకుండా ఆ జిడ్డు అట్లనే ఉంటుంది. ఎంత క్లీన్ చేసినా కూడా ఆ వాసన పోవాలంటే చక్కగా ఈ పేపర్ ఉంది కదా, న్యూస్ పేపర్ తోటి అయితే బండెడు గిన్నెలనైనా సరే చిటికలో మనం క్లీన్ చేసేయచ్చు. ఎటువంటి స్మెల్ రాకుండా నీట్గా కూడా అయిపోతాయి. చూడండి, తల తల మెరుస్తాయండి. పేపర్ చాలా బాగా క్లీన్ చేస్తుంది. ఈసారి అయితే ఇలా క్లీన్ చేయండి. మనకి ఎక్కువ జిడ్డు జిడ్డుగా అనిపించినప్పుడు ఇలా పేపర్తో కనుక క్లీన్గా తోముకొని ఇలా కడిగేసామనుకోండి, బోళ్ళు కూడా చక్కగా తలతల మెరుస్తూ ఉంటాయి. చూడండి, నేనైతే అన్నీ వాష్ చేసేసాను ఇలా చక్కగా పేపర్తో పెట్టి, అంటే సోపు పేపర్ నీట్గా అయిపోయిందండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి కూర గిన్నెలండి. ఇలా సత్తు గిన్నెలో వంట చేసినప్పుడు ఏమవుతుందంటే మనం బాగా క్లీన్ చేస్తాము. ఎంత మంచిగా క్లీన్ చేసినా కూడా లోపలైతే ఆయిల్ మరకలు అట్లనే ఉంటాయండి. సోపు మరకలు కూడా అట్లనే లోపల ఆగిపోతాయి. అంటే చిన్న చిన్న హోల్స్ లాగా ఏర్పడతాయి కదా. సత్తు గిన్నెల్లో అయితే వండుకొని తింటే మెల్లగా స్లో పాయిజన్ లాగా మన బాడీకి అవుతుంది అనేసి అందరు అంటూ ఉంటారు కదా. అయితే యూజ్ చేసేటప్పుడు అయితే కొంచెం జాగ్రత్త వహించి చేసుకుంటే మంచిదండి. చూడండి, నీట్గా అయితే ఇలా కడిగేసాను సబ్బుతోటి, మళ్ళీ తూడ్చేసాను. తూడ్చే పెట్టేసుకుంటాం కదా గిన్నెలన్నీ. చూడండి ఎంత నీట్గా ఉందో అని అనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని మనం యూజ్ చేస్తే ఏమవుతుందండి, చూడండి నేను వాటర్ బాయిల్ చేసి చూపిస్తాను. దాంట్లో మనం ఎంత నీట్గా కడిగినా కూడా లోపల ఇంకా కొన్ని మురికి అనేది దాగి ఉంది చూసారా, ఎంత కలర్ చేంజ్ అవుతుంది. మీకు ఒక టీ గ్లాస్లో పోసి మీకు చూపిస్తాను, టీ కప్లో చూపిస్తాను చూడండి కలర్ ఎంత చేంజ్ అయిందో. ఎల్లో కలర్ లాగా వచ్చేసింది కదా. అంటే మనం ఎంత నీట్గా కడిగినా కూడా లోపల ఇంకా మురికి అనేది దాగి ఉందండి. మనం అలానే మళ్ళీ వంట చేసామనుకోండి అవన్నీ మొత్తం మన బాడీలోకి పోతాయి కదా. కాబట్టి జాగ్రత్తగా వహించి ఈసారి వాడేటప్పుడు తప్పకుండా ఇలా నీళ్ళు బాయిల్ చేసిన తర్వాతనే నీట్గా శుభ్రం చేసుకొని మళ్ళీ వాడుకోండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి బియ్యం అండి. బియ్యం అయితే బియ్యంలో కాఫీ పొడి వేసి చూడండి, నిజంగా ఇది ఆడవాళ్ళకి, కాలేజీ పిల్లలకి చాలా చాలా హెల్ప్ అవుతుందండి. నేను ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ అంత బియ్యం తీసేసుకొని ఇందులో వచ్చేసి కాఫీ పొడిని అయితే వేస్తున్నాను. బ్రూ కాఫీ పొడి ఉంటుంది కదా, మీ దగ్గర ఉంటే బ్రూ కాఫీ పొడి వేసుకోండి, లేకపోతే ఇంకా వేరేదేమన్నా కూడా వేసుకోవచ్చు. బాదం వచ్చేసి ఒక ఎనిమిది వేసుకుంటున్నాను. అదేవిధంగా రోజ్ పెటల్స్ అండి, ఎండిన గులాబీ పువ్వుల యొక్క రెక్కలు, అవిసె గింజలండి ఒక టేబుల్ స్పూన్ అంతా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని ఏం చేసుకోవాలంటే మిక్సీ పట్టుకోవాలి. మంచి మెత్తగా పౌడర్ లాగా పట్టేసుకోవాలి. చూడండి మెత్తగా వచ్చేసింది పౌడర్ అయితే. నిజంగా ఇదైతే ఎంత బాగా యూజ్ అవుతుందంటే చాలా చాలా బాగా హెల్ప్ అవుతుందండి. అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే కదా. మీరు పూజలకు పువ్వులు వాడి పడేస్తూ ఉంటారు కదా, వాటిని ఇలా డ్రై అయిన తర్వాత చక్కగా యూజ్ చేసుకోండి. రోజ్ పెటల్స్ చాలా బాగా హెల్ప్ అవుతుంది కదా, పడేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. చూడండి నేనైతే స్టోర్ చేసుకుంటున్నాను ఒక బాక్స్లో పెట్టేసి, మనకి నెల రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది. మనకి ఎప్పుడైతే అవసరం అవుతుందో అప్పుడు ఇలా ఒక టేబుల్ స్పూన్ అంత అయితే నేను తీసేసుకుంటాను. మనకు ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే ఎక్కువ కలుపుకోండి. చూడండి నేను ఇలా స్టోర్ చేసుకున్న ఒక బాక్స్లో. ఇప్పుడు ఒక స్పూన్ తీసేసుకున్నాను ఈ పౌడర్ని. ఇందులో వచ్చేసి పెరుగు అండి, ఫ్రెష్ పెరుగునైతే వేసుకోవాలి. దీన్ని మంచిగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. ఇది ఒక పేస్ట్ లాగా తయారైపోతుంది. ఓకే, ఈ మిశ్రమాన్ని మనం మొహానికి కనుక పెట్టుకున్నాం అనుకోండి, ఫేస్లో అయితే చాలా మంచి గ్లో వస్తుందండి. ఇందులో బాదం ఉంది, రోజ్ పెటల్స్ ఉన్నాయి, బియ్యం ఉంది, మొత్తం కాఫీ పొడి కూడా నల్లటి మచ్చలను కూడా తొలగించేస్తుందండి. చాలా చాలా ఫేస్ అయితే మెరిసిపోతుంది. ట్రై చేయండి, అస్సలు స్కిప్ చేయకండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి టీ కప్స్ అండి. మనం వెంటనే యూజ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా కడిగినప్పుడు ఏమవుతుందంటే తడిగానే ఉంటుంది. తడి దాంట్లో మనం కాఫీ కానీ టీ కానీ వేస్తే ఏమవుతుందంటే చల్లారిపోతుంది కదా. అలా కాకుండా ఇలా చిన్న స్టాండ్ లాంటిది ఉంటుంది కదండి వేడి గిన్నెలు పెట్టుకునేది, దీని మీద మనం ఇలా బోర్లించేస్తాం అనుకోండి, వాటర్ అంతా త్వరగా రిమూవ్ అయిపోతుంది. అప్పుడు చక్కగా కాఫీ టీలు పెట్టేయచ్చండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, మన జుట్టు వైట్ హెయిర్ ఉన్న వాళ్ళు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళ కోసం అండి ఇండిగో పౌడర్ అనేది మనకు అమెజాన్లో అవైలబుల్ ఉంటుంది. ఏ ఆన్లైన్ షాప్లో చూసినా కూడా ఉంటుంది కదా. దీన్నైతే మనము చక్కగా యూజ్ చేసుకుని, చాలామంది హెన్న పెట్టుకున్న తర్వాత ఈ ఇండిగో పౌడర్ని పెట్టుకుంటారు. మనకి హెన్న పెట్టుకొని మళ్ళీ ఇండిగో పౌడర్ పెట్టుకునే పెట్టుకోవడానికి కనీసం ఒక two hours three hours gap అన్నా ఉంచుకుంటారు, లేకపోతే నెక్స్ట్ డే అన్నా పెట్టుకుంటారు కదా. అలా కాకుండా మీకు ఏం చెప్తున్నానంటే ఈ ఇండిగో పౌడర్ నండి మనం వెంటనే ఎటైనా ఫంక్షన్కి వెళ్ళాలనుకున్నాం అనుకోండి, అప్పుడు వెంటనే మనము ఇప్పుడు హెన్న పౌడర్ పెట్టుకోలేము, అలా వెంటనే నల్లగా కూడా కాలేము. ఏం చేయండి అంటే మీరు డైరెక్ట్ కూడా ఈ పౌడర్ని ఒక టూ టేబుల్ స్పూన్ కానీ త్రీ, మీకు హెయిర్కి ఎంత అయితే పడుతుందో అంత తీసేసుకొని చక్కగా కలుపుకొని మీరు వెంటనే డైరెక్ట్ పెట్టుకున్నా కూడా హెయిర్ అనేదండి వితిన్ ఒక హాఫ్ అన్ అవర్లో అయితే బ్లాక్ అయిపోతుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఇలానే పెడుతున్నాను. హెన్న పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇది పెట్టాలంటే పెద్ద ప్రాసెస్ అయిపోతుంది. కానీ ఇది ఒకసారి ఇలా పెట్టి చూద్దామనేసి నేను ఒక టేబుల్ రెండు టేబుల్ స్పూన్ అయితే ఇలా బౌల్లో తీసేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని అయితే చక్కగా ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ పొడిలో ఏం చేస్తున్నా అంటే ఇండిగో పౌడర్లో వేడి వాటర్ అండి, అంటే గోరువెచ్చటి నీళ్ళని అయితే కలుపుకొని నేనైతే డైరెక్ట్ పెట్టుకుంటానండి. నా హెయిర్ అయితే నల్లగా అయిపోతుంది వెంటనే. మీరు కూడా ట్రై చేయండి. ఈ టిప్ నచ్చితే మాత్రం తప్పకుండా ఎలా ఉందో కామెంట్ చేయండి. ఏ అన్ని టిప్స్లో ఏ టిప్ నచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఫస్ట్ టైం వీడియోని ఎవరైనా చూస్తున్నైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. ఇలా మొత్తం కలిపేసుకొని నేనైతే హెయిర్కి డైరెక్ట్ అప్లై చేస్తానండి. నల్లగా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.